నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. రైతు కంట మిరప కన్నీరు. పత్తికొండ టౌన్ పచ్చిమిర్చి కేజీ ఒక వంద రూపాయలు పలికిన రోజులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం కేజీ రెండు రూపాయలకు కూడా లేదు. మిరపకాయలను అమ్మకానికి తీసుకెళితే కనీసం గిట్టుబాటు ధర కూడా రావడం లేదని చేతికి వచ్చిన పంటను రైతులు తొలగిస్తున్నారు. పత్తికొండ మండలంలో ఈ ఏడాది ఐదు వందల ఏడు హెక్టార్లలో మిరప పంటను రైతులు సాగు చేశారు. గత ఏడాది మంచి ధర పలకడంతో ఈసారి కూడా లాభాలు ఉంటాయని బోరుబావుల కింద మిరప పంటను అధికంగా సాగు చేశారు. ఎకరాకు లక్షపైగా పెట్టుబడి పెట్టి సాగు చేశారు. తీరా పంట దిగుబడి వచ్చేసరికి ధరలు ఘోరంగా పడిపోయాయి. కనీసం కూలీ కూడా గిట్టుబాటు రాకపోవడంతో చేసేదేమీ లేక పంటను తొలగించేస్తున్నారు. పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో రైతు సురేంద్రనాథ్ రెడ్డి ఎకర్నర పొలంలో మిరప పంటను సాగు చేశాడు. పెట్టుబడి కింద సుమారు లక్షా యాభై వేల దాకా ఖర్చు చేశాడు. పంట ఏపుగా పెరిగి మంచి దిగుబడి వస్తున్న సమయంలో ప్యాకెట్ ధర యాభై రూపాయలకు కూడా తీసుకోవడం లేదు. దీంతో రైతు గురువారం కూలీలను పెట్టి పంటను తొలగించేశాడు. సురేంద్రనాథ్ రెడ్డి ఒక ఉదాహరణ మాత్రమే. మండలంలో ఇలాంటి మిర్చి రైతులు ఎందరో ఉన్నారు. అమ్మకానికి వెళితే మార్కెట్లో వ్యాపారులు కిలో ధర రెండు రూపాయలకు కొని ఇరవై రూపాయలు చొప్పున అమ్ముకుంటున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి.